TRS అంటే దానిలో తెలంగాణ ఉంది, BRS దానిలో భారత్ ఉంది. తెలంగాణ ఏర్పడిందే మేము తెచ్చిందే TRS అని చెప్పి KCR అని చెప్పి చెప్పుకునే ఆ పార్టీ పేరు మార్పు వల్ల చాలా నష్టపోయిందనే అభిప్రాయాన్ని కొంతమంది వ్యక్తం చేస్తూ ఉన్నారు సార్. మళ్ళీ TRS పార్టీ పేరు మార్పుపై KCR త్వరలో ఒక నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారనే ఒక వార్తను చూడొచ్చు సార్ మనం. సో తిరిగి తిరిగి పార్టీ పేరు మార్చడం ద్వారా టీఆర్ఎస్గా చేయడం ద్వారా పూర్వ వైభవం వస్తుందా ఆ పార్టీకి?
తెలంగాణ తెచ్చుకున్నామని చెప్పుకుంటున్నారు అన్నారు. చెప్పుకోవడం ఏంటంటే తెచ్చింది TRS కాకపోతే ఎవరు?
అదే సార్, తెచ్చింది
అందులో అనుమానమే లేదు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ తెచ్చిందా తెలంగాణ?
yes sir,
Telugu Desam తెచ్చిందా? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, BJP సహకరించింది, కానీ తెచ్చింది టీఆర్ఎస్ఏ.
yes sir, yes sir,
తెచ్చిన నాయకుడు KCR. అంటే కాదని ఎలా అనగల చరిత్రలో?
sir,
అందువల్ల మరి చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఎవరు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా తెలంగాణ KCR తెలంగాణ ఉద్యమం నడపడం వల్ల సాధ్యమైంది. అందరూ కలిసి పోరాడిన మాట నిజం.
yes sir,
ఒక్క KCRే కాదు, అన్ని పార్టీలకు చెందిన నాయకులు పోరాడారు. ఇదే రేవంత్ రెడ్డి అసెంబ్లీలో హరీష్ రావు, కేటీఆర్తో కలిసి నిరసన చెప్పారు కదా. నేను ఆ రోజు అసెంబ్లీలో ఉన్నాను కూడా. గవర్నర్ పైన, నరసింహన్ పైన తెలంగాణ ఎమ్మెల్యేలు ఏ రకంగా నిరసన తెలిపారు. సో అందువల్ల అందరూ పోరాడినా కూడా పార్టీ పెట్టి తెలంగాణ ఉద్యమానికి ఒక ఊపు తెచ్చింది KCR, TRS.
yes sir,
అందువల్ల that credit should go to the KCR. మీరు విమర్శించగానే విమర్శించాలి తప్ప ప్రతి దాంట్లో మనం తప్పు పట్టకూడదు. అందువల్ల అయితే తెలంగాణ ఒక్క KCR వల్లనే వచ్చిందా? డెఫినెట్గా KCR చెప్పలేదు ఆ మాట. ఎందుకంటే సోనియా గాంధీ ఇవ్వడం అని కృతజ్ఞతలు చెప్తూ KCR ఫ్యామిలీతో పాటు వెళ్ళి KCR సోనియాకు ధన్యవాదాలు చెప్పి మేము కాంగ్రెస్ పార్టీలో BRS విలీనం చేస్తామని ప్రతిపాదన పెట్టాడు కదా, అందరూ తెలిసిన విషయమే.
yes sir, yes
అసెంబ్లీలో కూడా ఆన్ రికార్డు సోనియా గాంధీ కృతజ్ఞతలు చెప్పాడు.
yes sir,
అందువల్ల సోనియా రాజకీయ నిర్ణయం లేకుంటే తెలంగాణ రాదు. కానీ అదే సమయంలో తెలంగాణ పోరాటం లేకుండా తెలంగాణ రాదు. తెలంగాణ పోరాట నాయకత్వం వహించింది TRS, KCR.
yes sir.
అందువల్ల తెలంగాణ అస్తిత్వవాదము TRS మధ్య విడదీయరాని బంధం ఉంది. ఆ విడదీయరాని బంధాన్ని ఎఫెక్ట్ చేస్తూ భారత రాష్ట్ర సమితి పెట్టారు. ఎందుకు పెట్టారో ఎవరికీ తెలియదు. అంటే మరి అంత ఊహించుకున్నారా దేశ ప్రధాని అవుతారు అని, దేశవ్యాప్తంగా అంత ఊపు వస్తుంది అని అనుకున్నారో మనకు తెలియదు. బట్ ఏదైనా it was an over confidence. నేను ఆ రోజుల్లో కూడా BRS అనే ప్రయోగము ఎదుర్కొనే సవాళ్ళ గురించి చాలా మాట్లాడాను. అయితే ఒకవేళ ఏం జరుగుతుంది అని మీలాంటి వాళ్ళు అడిగినా నేను సమాధానం అప్పుడు చెప్పలేదు. ఎందుకంటే BRS పెట్టారు, let him try, who are we to predict అనేది నా ఆర్గ్యుమెంట్. ఎవరు కొత్త పార్టీ పెట్టినా ఎవరిపైన నేను అలా కామెంట్ చేయను. కానీ అందరికీ తెలుసు BRS అనేది ఒక రాజకీయంగా ఏ ప్రభావము చూపడం అంత ఈజీ కాదు అని. అదే నిజమైంది. BRS ఇతర రాష్ట్రాలు ఎక్కడా వేళ్ళూనుకున్న ఉదాహరణ కూడా లేదు. ఒక మహారాష్ట్రలో కాస్తంత హల్చల్ జరిగింది, కానీ మిగతా రాష్ట్రాల్లో KCR వెళ్ళలేదు. ఈలోగా అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోయాడు. ఇప్పుడు జరగబోయేది లోక్సభ ఎన్నికలు. ఇప్పుడు KCR ఏం చేయాలి? BRSగా ఉంటే లోక్సభ ఎన్నికలు ఇతర రాష్ట్రాల్లో పోటీ చేయాలి. ఇతర రాష్ట్రాల్లో పోటీ చేసినప్పుడు అక్కడ పోయి ప్రచారం చేయాలి. తన ఇక్కడ ఉన్న రిసోర్సెస్లో అక్కడికి కూడా కొంత షేర్ చేయాలి. దానివల్ల ఏమైనా కొత్తగా ఏమైనా ఎంపీ సీట్లు వస్తాయా? తెలంగాణలో మొదలు ఎంపీ సీట్లు నిలుపుకోవడమే ఛాలెంజింగ్గా ఉన్నది. గెలిచిన 9 ఎంపీ సీట్లు గెలుచుకోవడమే ఛాలెంజ్ BRSకు. ఈ ఛాలెంజ్ వదిలేసి మహారాష్ట్రలో పోయి ప్రచారం చేసి, మధ్యప్రదేశ్లో పోయి ప్రచారం చేస్తే ఆడ ఎంపీ సీట్లు వస్తాయో లేదో తెలియదు. ఒకవేళ గెలిచిన వాళ్ళు BRSతో ఉంటారో లేదో తెలియదు. ఎందుకంటే ఇక్కడున్న ఎమ్మెల్యేలే ఉంటారో లేదో అనే టెన్షన్ పడుతుంటే మహారాష్ట్రలోనో మధ్యప్రదేశ్లోనో ఒరిస్సాలోనో ఎవరినో గెలిపించుకుంటే వాళ్ళ టైంకి ఉంటారా? ఇప్పుడు గిరిధర్ గొమాంగ్ ఒరిస్సా మాజీ ముఖ్యమంత్రి హైదరాబాద్ వచ్చాడు, BRSలో చేరాడు, నానా హడావుడి జరిగింది. ఆయన పోయి ఈ మధ్య కాంగ్రెస్లో చేరాడు. మీకు కుమారస్వామి BRS ఆవిర్భావ సమావేశానికి వచ్చాడు, ఈలోగా ఆయన వెళ్ళి బీజేపీలో చేరాడు. అరవింద్ కేజ్రీవాల్, భగవత్ మాన్ ఆప్ నాయకులు ఖమ్మంలో BRS సభకు వచ్చారు. ఇవాళ వాళ్ళు పోయి కాంగ్రెస్తో ఇండియా కూటమిలో సీట్లు సర్దుబాటు చేసుకుంటున్నారు. ఇక మరి BRSకు ఎవరు మిగిలారు? మిత్రులు మిగలలేదు. ఇప్పుడు KCRకు ఉన్న సమయము, వనరులు ఇవన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లో వెళ్ళి అక్కడ లోక్సభ ఎన్నికల క్యాంపెయిన్కి ఉపయోగపడించుకుంటే తెలంగాణలో ఉన్న గ్రౌండ్ కూడా కదిలిపోతుంది. పోనీ అదే అని చెప్పి లోక్సభ ఎన్నికల్లో BRS అని చెప్పి అన్ని రాష్ట్రాల్లో పోటీ చేసి అక్కడ KCR ఒక్క మీటింగ్ అటెండ్ కాక ఆడ ఏ ప్రయత్నము చేయకపోతే ఆడ డిపాజిట్ గల్లంతే ఇంకా అవమాన పాలవుతారు. సో అందువల్ల ఇక్కడ బయటికి వెళ్ళే పరిస్థితులు ఇప్పుడు తెలంగాణలో కన్సాలిడేట్ చేసుకోవాలి. తెలంగాణలో గెలిచిన 39 మంది ఎమ్మెల్యేలను నిలుపుకోవాలి. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మంచి పర్ఫార్మెన్స్ చూపాలి. అలా వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు ప్రిపేర్ కావాలి. ఇవన్నీ వదిలేసి ఆడ ఏమీ లేని మహారాష్ట్ర, కర్ణాటక ఇవన్నీ తిరిగాడు అనుకోండి KCR, ఏం పోతుంది? ఉన్న తెలంగాణ పోతుంది. అందువల్ల I think better sense will prevail. So అందువల్ల BRSగా క్లోజ్ చేయడమే పరిష్కారం. తెలంగాణ రాష్ట్ర సమితిగా మిగిలిపోతేనే ఆ పార్టీకి శ్రేయస్కరం, KCR కూడా శ్రేయస్కరం. మనకు ఆచరణాత్మకం కాని ఆకాంక్షలు పెట్టుకొని అవకాశాలే లేని ఊహల్లో ఆలోచనల్లో ఎవరు విహరించినా అది పొరపాటే అవుతుంది.